సౌదీ అరేబియా ఎడారి మధ్యలో రాత్రి పడితే నిజ జీవితంలో జరిగిన సంఘటనలు కళ్ళు తెరిచి నిద్రపోయేలా చేస్తాయి. ఈ కథ జునైద్ అల్ హకీం అనే నిజమైన వ్యక్తి తన జీవితం మీద జరిగిన భయంకర అనుభవాన్ని తానే చెప్పినట్టు వినిపిస్తుంది. రెండు వేల పదిహేడు రియాద్ సమీపంలోని ఒక నిర్మాణ సైట్లో జునైద్ పనిచేసేవాడు. రాత్రి షిఫ్ట్లో పనిచేస్తున్న అతను మధ్యరాత్రి పన్నెండు తరువాత ఇంటికి బయలుదేరాడు. ఆఫీస్ నుంచి బయటికు రాగానే సహచరులు వార్నింగ్ ఇచ్చారు, ఈ దారిలో రాత్రిలో రాత్రి ఒంటరిగా పోవద్దు, అక్కడ జిన్నులు తిరుగుతారు. కాని జునైద్ నవ్వుకున్నాడు, అవన్నీ కథలు. బైక్ తీసుకుని ఎడారివైపు దూరంగా తన క్యాంపుకు ప్రయాణం ప్రారంభించాడు. మార్గం మారింది. ఎడారి గాలులు గొంతుకలు ఉన్నట్టుగా అరుస్తున్నాయి. రోడ్డు మధ్యలో దూరంలో తెల్లగా ఏదో కనిపించింది. మొదటది పెళ్లిచీర వేసుకున్న ఒక స్త్రీలా కనిపించింది. జునైద్ దగ్గరికి వెళ్తున్న కొద్దీ ఆమె గాల్లో తేలుతున్నట్టు ఉన్నది. అతని గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. బ్రేక్ వేసి ఆగిన జునైద్ అక్కడే గడ్డకట్టినట్టయ్యాడు. ఆ స్త్రీ ఒక్కసారిగా తలని నూట ఎనభై డిగ్రీలు తిప్పి జునైదు వైపు చూసింది. ముస్కరించింది. అది మానవ నవ్వు కాదు. ఎండిన గొంతులో నుంచి ఒక అర్థం కాని శబ్దం బయటకి వచ్చినట్టు. బైక్ ఆగిపోయింది. ఘోరమైన నిశ్శబ్దం. జునైద్ స్టార్ట్ కొట్టాడు. బైక్ ఆగిపోయింది. మళ్ళీ మళ్ళీ అదే. ఆ మహిళ నేరుగా బైక్ పైకి వస్తూ అతని చెవిలోకి కేక వేసింది, లా తర్జీ తతర్జీ, తిరిగి వెళ్ళకూడదు. జునైద్ చెవులు చెదిరిపోయి అక్కడి నుంచి పరుగెత్తాడు. ఎడారిలో ఒంటరిగా, భయంతో చెమటలు కార్చుకుంటూ యథేచ్ఛగా పరుగులు. కేవలం ఇసుక, మరింత ఇసుక.
ఎవరినో పిలుస్తున్న శబ్దం. జునైద్, జునైద్! అతను తిరిగి చూశాడు. ఏమీ లేదు. కాని అతని అడుగుల వెనుక మరొకరి అడుగుల ముద్రలు. కాని ఆ దిశలో ఎవరూ లేరు. అతను ఆగిపోయాడు. వెంటనే ఒక చేతి అతని భుజాన్ని బిగించి పట్టుకుంది. పాత మసీదు. అలా పరుగెత్తుతూనే ఒక పాడుబడిన మసీదు దగ్గరకు చేరాడు. లోపలికి పరుగెత్తి కూలిపోయిన గోడ వెనుక దాగాడు. గుండె బలంగా కొట్టుకుంటోంది. బయట ఆ మహిళ అతన్ని వెతుకుతూ తిరుగుతోంది. కొద్దిసేపటికి అర్థం కాని అరుపులు, నవ్వులు, తలలు కొట్టినట్టుగా శబ్దాలు. ఒక్కసారిగా మసీదు ముందు నలుపు మబ్బుల్లాంటి ఒక నీడ నిలబడి కనిపించింది. ఆ నీడ జునైద్ వైపు కదిలి పక్కనే ఆగింది. ఇక్కడి నుండి పో, ఇది మానవుల స్థలం కాదు అని గట్టిగా వినిపించింది. తరువాత అన్నపించింది. తరువాత అన్నీ నిశ్శబ్దమయ్యాయి. మళ్లీ రోడ్డుపై అతను ఎలా బయటికి వచ్చాడో తానూ అర్థం చేసుకోలేదు. చూస్తే తను మళ్లీ రోడ్డుపైనే ఉన్నాడు. అదే ప్రదేశంలో అతని బైక్ స్టార్ట్ అయ్యి కాస్త దూరంలో నిలిచింది. జునైద్ వెంటనే ఎక్కి వేగంగా ప్రయాణం మొదలుపెట్టాడు. మార్గమంతా అతనికి ఏదో పక్కనే పరుగెత్తుతున్నట్టు అనిపించింది. కాని వెనక్కి చూడ్డానికి ధైర్యం లేదు. ఉదయం క్యాంప్కు చేరేసరికి ఉషోదయం. బూట్లు ఇసుకతో నిండిపోయి ఉన్నాయి. చేతిపై నల్లటి గీతలు, ఎవరో బలంగా పట్టుకున్నట్టు. వెంటనే డాక్టరు దగ్గరకు వెళ్తే అతను ఒకటే మాటన్నాడు, జిన్ టచ్. జీవించి ఉన్నావంటే అదృష్టం జునైద్. ఈ సంఘటన తరువాత అక్కడ ఉద్యోగం వదిలేశాడు. తన దేశానికి తిరిగి వెళ్లే వరకు రాత్రి ఒంటరిగా బయట అడుగు పెట్టలేదు. ఈరోజు కూడా ఆ స్త్రీ నిజంగా ఎవరు? జిన్, అడవి ఆత్మ లేదా మరేదైనా? ఎవరూ తెలియదు. కాని జునైద్ చెబుతాడు, ఆ నవ్వు ఈ రోజుకీ నా చెవుల్లో వినిపిస్తూనే ఉంటుంది.
ఇలాంటి నిజ సంఘటనలు ఎడారిలో ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మనసులో బలంగా ఉన్న అక్కడి నిశ్శబ్దం ఏ మనిషినైనా పిచ్చివాడిని చేస్తుంది. ఇలాంటి నిజమైన హారర్ కథలు మరిన్ని వినాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో భయానక నిజం తరువాతి వీడియోలో.